PRATHIROJU NEWS CHANNEL editor Harikrishna ఇటీవల కొన్ని జిల్లాలు పర్యటన చేసి వచ్చారు. అందులో భాగంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని రావటం జరిగింది. ఏదేమైనా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల రహదారులు శంకుస్థాపన కార్యక్రమంలో నితిన్ గడ్కరీతో కలిసి పాల్గొన్నారు. రోడ్లు కనెక్టివిటీ మన ఆంధ్రప్రదేశ్కి బాగా హైదరాబాద్ విజయవాడ రెండు గంటల్లో వచ్చే విధంగా సరికొత్త ప్రాజెక్టును మొదలు పెడుతున్నారు. అందులో భాగంగా నితిన్ గడ్కరీ పలు హామీలు ఇవ్వడం జరిగింది. మరో ప్రక్క ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం, బస్సుల్లో ప్రయాణం చేయడానికి అవకాశం కల్పిస్తున్నారు. అది కూడా రేపు ఆగస్టు పదిహేను నుంచి శ్రీకారం చుడుతున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు తన కూటమి ప్రభుత్వాన్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నట్లు సమాచారం అందుతోంది. మరోపక్క జగన్ చంద్రబాబుపై బురదజల్లే కార్యక్రమాలు చేపడుతున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఏదే విధంగా అమరావతి నిర్మాణాన్ని అడ్డుకోవటానికి పలు ఇలా పథకాలు వేస్తున్నారు. ఏదైనా చంద్రబాబు ధీటుగా జగన్ కార్యకలాపాలను అణగొడుతూ తన ప్రణాళిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మంత్రులను కూడా కొంతమందిని మారుస్తారని కూడా సమాచారం ఉంటుంది. అది కూడా ఆగస్టు పదిహేను తర్వాత ఉంటుందని సమాచారం.